హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మన యొక్క తెలంగాణ సర్కార్ సీఎం రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల రైతు రుణమాఫీ డబ్బుల్ని ప్రతి రైతు ఖాతాలో అయితే జమ చేయాలని నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారండి. అయితే ఈ రెండు లక్షల రుణమాఫీ డబ్బులను ఎప్పుడైతే రైతుల ఖాతాలో జమ చేస్తారు, విడతల వారీగా జమ చేస్తారా, లేకపోతే రెండు లక్షల మాఫీని ఒకేసారి జమ చేస్తారా, వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అనేటివి తెలుసుకునే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా రైతులు ఉన్నట్లయితే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. రెండు లక్షల రైతు రుణమాఫీపై విధి విధానాలను రూపొందించాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు రెండు లక్షల వరకు రుణాలు ఉన్న రైతుల జాబితాను సిద్ధం చేయాలని అధికారులను కోరారు. పూర్తి స్థాయిలో బ్యాంకర్ల నుండి రైతుల వివరాలను సేకరించి అర్హులను గుర్తించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. కట్ ఆఫ్ డేట్ విషయంలో సమస్యలు తలెత్తకుండా చూడాలని తెలిపారు. ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ చేసి తీరాలని ఆయన అన్నారు. రుణమాఫీ వ్యవసాయ శాఖపై సమీక్షలో సీఎం స్పష్టత ఇచ్చారు. ఈ యొక్క రుణమాఫీ డబ్బులనైతే ఆగస్టు పదిహేను లోపల మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు అందరి రైతుల ఖాతాలో రెండు లక్షల రుణమాఫీని చేయాలని అయితే ఆదేశాలు అయితే అధికారులకు జారీ చేశారండి. అయితే ఈ ఆగస్టు పదిహేను లోపే అర్హులందరినీ గుర్తించి వారి ఖాతాలో రెండు లక్షల రుణమాఫీ డబ్బుల్ని వేసి వాళ్ళ రుణాలను అయితే మాఫీ చేయాలనుకుంటున్నారు. అయితే పర్టికులర్ డేట్ అనేది ఇంకా అయితే అనౌన్స్ చేయలేదు. మొత్తానికైతే ఆగస్టు పదిహేను లోపల అయితే ఈ యొక్క రుణమాఫీ అయితే జరుగుతుంది. అప్పుడు పర్టికులర్ డేట్ అనేది అనౌన్స్ చేసినప్పుడు విడతల వారీగా వేస్తారా లేకపోతే ఒకేసారి రుణమాఫీ చేస్తారా అనేది సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అధికారులతో సమీక్ష నిర్వహించి మనకైతే తెలియజేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thank you.